బైక్ ఉంటుందండి బీ షిఫ్ట్కి. ముప్పై ముప్పై రూపాయలు పెట్రోల్ కొట్టించేస్తాను మాయ. నిజమే మాయ, ముప్పై రూపాయలు పెట్రోల్ కొట్టించేస్తానే. బై బైకు మాయా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? యాక్చువల్లీ ఈ వీడియో కొంచెం లేట్ అయ్యిందనమాట. సో వారానికి ఒక్కటే పెట్టడం వల్ల నాకు అవ్వట్లేదు. సో వచ్చేసి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నవరాత్రులు ఇప్పుడు ఆల్రెడీ కొనసాగుతూ ఉన్నాయి కదా. సో ఇది వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక విలేజ్ అనమాట వాళ్ళది. సో అక్కడ వచ్చేసి వీడియో అంతా షూట్ చేశాను. ఇయర్ మొత్తం ఫెస్టివల్స్ అన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే జరుపుకుంటున్నాం కదా. సో వచ్చేసి మార్నింగే వినాయకుడికి వచ్చేసి ప్రసాదం నైవేద్యంగా పెట్టడం కోసం పరమాన్నం చేస్తున్నానండి. నేను వచ్చేసిన లాస్ట్ వీడియోస్లో బెల్లంతో పాలు వరకుండా ఎలా చేయాలని కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే అందరూ కలిపి ఒక దగ్గరే ఊర్లో పెట్టుకుంటారండి. చిన్న ఊరు కదా, ఫస్ట్ నుంచి అదే అనమాట. నాకు తెలిసినప్పటి నుంచి చూస్తున్నాను. మా అమ్మ వాళ్ళందరూ ఒక దగ్గరే వినాయకుడిని అందరూ పెట్టుకుంటారనమాట. పెట్టుకొని ఇంట్లో కూడా పెద్దగా వినాయకులు సపరేట్ సపరేట్గా పెట్టుకోరండి. ఈ మధ్య కొంచెం స్టార్ట్ చేశారు కానీ అంతకుముందు అసలు ఎవరు పెట్టుకునే వాళ్ళు కాదు. సో ఇక్కడ వచ్చేసి మా చిట్టి వినాయకుడు అనమాట. మా అమ్మకు వచ్చేసి ఆ వినాయకుడు దొరికారు అనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంట్లో పూజిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా ఊరు స్టేజ్ అనమాట, రామాలయం పక్కన. ఇక్కడ ఎప్పుడు వచ్చేసి ఇక్కడే ప్రతిష్ఠ ప్రతిష్ఠించుకుంటూ ఉంటారు వినాయకుడిని వచ్చేసి. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే అక్కడున్న యూత్ కుర్రోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు వచ్చేసి అంత ఆర్గనైజేషన్ అన్నీ వాళ్ళే చూసుకున్నారనమాట. సో వినాయకుడు కూడా తీసుకురావడం అన్నీ వాళ్ళు చేశారనమాట. అంటే మనీ పరంగా కాదు, మనీ వచ్చేసి ఊరు అందరూ కలిపి పెట్టుకుంటారండి.
ఎంత అయిందో కానీ బొమ్మ.
కమిటీ మెంబర్లు ఖుషి అని చెప్పేసి అందరూ పెట్టుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి ఇంకా అలా కొనసాగుతూ ఉందన్నమాట.
పెట్టుకుని కొనుక్కొని ఎలా పెట్టుకుని.
మా ఇక్కడ వచ్చేసి ఇందాక చూపించాను కదండి, పళ్ళెంలో అలాగా అన్ని పత్రులు, బియ్యము, ఇంకా కొబ్బరికాయ, పూజ సామాన్లు అవన్నీ పెట్టుకొని, మెయిన్ వినాయక చవితి అంటే పత్రులు కదండి. పత్రులు అంటే జాపత్రి ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ పత్రులన్నీ కలిపి ఆ తండ్రికి పూజ చేసుకుంటాం కదా, మెయిన్ అదే కదా అసలు ఈ పచ్చదనానికి సంబంధించి ఆ తండ్రి పండుగ అనమాట, ఫస్ట్ పండుగ. సో వచ్చేసి అవన్నీ పళ్ళెంతో కలిపి పట్టుకెళ్తాం అనమాట. మేము కూడా అలానే వచ్చేసి పళ్ళెంలో అన్నీ సర్దుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిపోయేసరికి ఏమైందంటే మా పిన్ని కాల్ చేసామండి. చేస్తే ఆల్రెడీ పంతులు గారు వచ్చేసి మంత్రాలు చదివేస్తున్నారు అన్నారనమాట. అసలు వచ్చేసి అక్కడ ఎవరో పిల్లలు అలా చేశారంట. మేము నిజమే అనుకొని హడావడిగా వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి అక్కడ ఎవరు ఇంకా రాలేదు, పంతులు గారు వచ్చి వెళ్ళిపోయారు అనమాట, ఎవరు రాలేదని. సో నేను మా పిన్ని ఇంకా అక్కడ బాగా కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటూ దేవుడి గురించి చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా బాబుని కూడా తీసుకెళ్ళానండి. ఆడు అస్సలు ఉండలేదు. ఇంకా మా డాడీకి మా మమ్మీకి అలా ఇచ్చానమాట, ఆడుకుంటున్నాడు. ఇది వచ్చేసి అక్కడ యూత్ వాళ్ళందరూ స్టేజ్ డెకరేషన్ అవన్నీ చేశారనమాట నైట్ అంతా. సో ఇక్కడ ఇంకెప్పుడు ఇదే అండి, ఇక్కడ బాగా కింద కూర్చొని నాకు పక్కన కూర్చుంటారు, పంతులు గారు వచ్చి మంత్రాలు చదవడం అన్నీ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి అది లొకేషన్ అనమాట. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో ఒక ఒకసారి లొకేషన్ అనేది మీకు పెట్టి ఉన్నాను.
సో మా ఊరు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ స్టేజ్ వరకు మొత్తం ఆ ఊరు జనాలంతా ఉంటారనమాట. వాళ్ళందరూ కలిపి ఇక్కడికే వచ్చి వినాయకుడిని పెట్టుకొని పూజించుకుంటూ ఉంటారు. ఇక్కడ మెయిన్ వినాయకుడు ఇక్కడే అనమాట. ఇంక ఊర్లో అందరూ కలిపి ఇక్కడే పెట్టుకోవడం, ఇక్కడ అన్ని చేసుకుంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదండి బ్యాక్ సైడ్ వచ్చేసి కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట. రామాలయం వచ్చేసి ఊరికి చిన్న ఊరు అనమాట. ఇప్పుడు అన్ని కొత్త కొత్తగా రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా డాడీ మా బాబు వస్తున్నారనమాట. ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదండి, రావి చెట్టు, అది వచ్చేసి మా డాడీ వేశారనమాట. అదంత పెద్దది అయిన తర్వాత రీసెంట్గానే మా ఊరు మా మావయ్య వచ్చేసి అక్కడ కింద అలా గోడలా కట్టించారనమాట. ఇంకొచ్చేసి అక్కడ పిల్లలు పెద్దలు ఇంకే ఫెస్టివల్స్ అయినా అక్కడే కూర్చొని మాట్లాడుకోవడం అన్నీ చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంది. ఆ చెట్టు వచ్చేసి మా డాడీనే వేశారట. సో ప్లేస్ మొత్తం దేవాలయకు సంబంధించిందేనండి, మొత్తం టెంపుల్కి సంబంధించింది అనమాట. మేము చిన్నప్పుడు అయితే ఇంకా అసలు వినాయక ఉత్సవాలు వస్తున్నాయి అంటేనే మేము అసలు పడుకునే వాళ్ళం కాదు చిన్నపిల్లలు. ఇంకా అలా పగలు రాత్రులు ఇంకా స్కూల్కి మార్నింగ్ వెళ్ళి వచ్చేసేట్టు మళ్ళీ ఇంకా అక్కడే ఉండేవాళ్ళం అనమాట. సో వచ్చేసి మేము అలా ఒకరొకరు వచ్చేస్తున్నారనమాట. ఇంకా వినాయకుడిని అయితే ఇంకా ప్రతిష్ఠించలేదు, అందరూ వచ్చేసి ఇలా కూర్చున్నారు. నా బ్యాక్ సైడ్ ఒక ఆవిడ కనిపిస్తున్నారు కదా, ఆవిడ వచ్చేసి పూజ చేసుకుంటున్నారు అనమాట. ఈ సంవత్సరం ఆవిడ చేయమని చెప్పారనమాట. ఎందుకంటే ఇక్కడ వచ్చే ఒక ఆచారంలో కూడా వస్తూ ఉంటుందండి, ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి వినాయకుడిని విగ్రహం పెట్టుకొని వాళ్ళే అన్ని పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళు అనమాట. వాళ్ళే నిమజ్జనం కూడా చేసేవాళ్ళు అనమాట. సో ఈ సంవత్సరం ఎవరు అలా పెట్టుకోలేదని చెప్పేసి ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చామన్నమాట. అలాగే నా బాబు పేరుని కూడా అమౌంట్ ఇచ్చాను. సో అలా పెట్టుకొని యూత్ బొమ్మను తీసుకుని వచ్చారు. వాళ్ళు వాళ్ళకి పూజ చేయమని చెప్పారనమాట. వాళ్ళు చేస్తున్నారు ఈ సంవత్సరం. ఇక్కడ వచ్చేసి నాటు అంటారు కదండి, అసలు మనకి ఇలాంటి ఆవి ఇంట్లో పెంచుకోవాలంటూ ఉంటారు కదా, మంచిది అంటూ ఉంటారు కదా అనమాట. అదనమాట. ఇక్కడ మా మావయ్య వాళ్ళు ఉందన్నమాట వాళ్ళ దగ్గర. సో బాగుంది చూడటానికి అని చెప్పేసి బాబుకి చూపించాను. ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా పొజిషన్లో అనేది పెడుతున్నారనమాట వినాయక విగ్రహం వచ్చేసి అందరూ కలిపి. సో అదైతే చాలా బరువు ఉంటుంది, అందరూ జాగ్రత్తగా పెట్టుకుంటున్నారు అనమాట. వినాయక విగ్రహం వచ్చేసి ఇంకా అలా సంవత్సరం సంవత్సరం పెరుగుతూ కొంచెం పెద్ద పెద్దగా తీసుకొస్తూ ఉన్నారనమాట. సో పంతులు గారు అయితే వచ్చేసారు. సో వినాయకుని పట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ అలా చేసుకుంటున్నారండి. ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలో మొత్తం మా అమ్మ వాళ్ళ ఊర్లో మ్యాక్సిమం పీపుల్ అందరూ ఒక ఫెస్టివల్కి వచ్చిన వాళ్ళందరూ కానీ కవర్ చేశానండి. వీళ్ళే ఉంటారు ఊరు జనం అంతా. ఇది వచ్చేసి వేరే ఊరితో కలిసి ఉండేదండి. సో తర్వాత వచ్చేసి కొంచెం ఇంకా పథకాలకు సంబంధించి కానీ ఇంకా వేరే వేరే ఇతర విషయాలు ఒక ఊరు పరంగా కానీ ఊరు అనేది డివైడ్ చేశారనమాట, మోటూరు వనపాలెం అని చెప్పి. సో అప్పటి నుంచి ఇంక ఈ ఊరికి సంబంధించిన దేవాలయాలు ప్రతిష్ఠించుకోవటం అన్ని స్టార్ట్ చేయటము అన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి మొత్తం జనాలు అందరూ వచ్చేసారనమాట. ఇలాగే కూర్చుంటామండి ఎప్పుడు. ఇలా కూర్చొని అక్కడ దే దేవుడి పూజ అయితే అవుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి వాళ్ళు పూజ చేసుకుని వెళ్ళిపోయాక ఎవరు తీసుకొచ్చిన పూజ ఐటమ్స్తో వాళ్ళు దేవుడిని పూజించుకుంటారండి. మనం వెళ్తే డైరెక్ట్గా పూజించుకోవచ్చు అనమాట. సో అందరికీ మనసాంతిగా పూజించుకోవచ్చు, బాగుంటుంది. పూజించుకొని ఎవరు తెచ్చిన ప్రసాదాలు నైవేద్యాలు అందరికీ పంచిపెట్టుకోవటం అన్నీ చేయడం జరుగుతూ ఉంటుంది.
సో నేను వెళ్ళిన దగ్గర నుంచి ఆ ప్లేస్ అయితే వదలలేదండి. ఎందుకంటే లోపలికి వెళ్ళిపోతే అక్కడ కూర్చోలేను, ఇక్కడైతే కాల్ పెట్టుకుని బాగుంటుందని చెప్పి ఆ ప్లేస్ మాత్రం వదలలేదనమాట. వెళ్ళిన దగ్గర నుంచి అక్కడే ఉండిపోయాను. మేము వచ్చేసి టెన్కి ఇలా స్టార్ట్ అయ్యాము. మాకు పూజ స్టార్ట్ అయ్యేసరికి టూ ఇలా అయిపోయిందండి, వన్ థర్టీ టూ అయిపోయింది అనమాట. అప్పటి వరకు అందరూ ఉపవాసంతోనే ఉంటారండి, పూజ అయ్యే వరకు ఎవరు ఏమని తినరనమాట. ఇంకా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఊరికి వచ్చిన కొత్త కోడలు, ఇంకా అందరూ చాలా హడావడికి అందరూ కలిసి చేసుకుంటారండి ఈ పండుగ మాత్రం. ఇంకా అందరూ ఇక్కడే అనుసంధానం చేసుకోవటం, గేమ్స్ పెట్టుకోవటం, ఇంకా చాలా చాలా అన్ని కల్చర్ ఒక చాలా బాగుంటుందండి ఈ వీడియో మాత్రం. సో వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మా అక్క అవుతారనమాట. ఇక్కడ వచ్చేసి అందరికీ బొట్టు పెడుతున్నారనమాట. చూసారు కదండి, పత్రులు అనేది చెప్పేసి మెయిన్ పత్రులు అనేది దేవుడికి చాలా వేలు అనమాట. అందరూ తీసుకొస్తారు. అందరూ తీసుకొచ్చి వాళ్ళు పూజ చేసుకున్న తర్వాత వచ్చి వీళ్ళందరూ ఎవరికి మాకు వాళ్ళకి చేసుకుంటూ ఉంటారనమాట. పంతులు గారు అయితే పూజ అయితే ముగించేశారు. సో నేనైతే ఇంకా స్టార్టింగ్ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా వీళ్ళందరూ క్రౌడ్ ఎక్కువైపోతే బాబు మళ్ళీ ఏడుస్తున్నాడని చెప్పి నేను ముందుగానే వెళ్ళిపోయి దేవుడికి అయితే పూజించేసుకున్నాను వాళ్ళు అయిపోయిన వెంటనే. సో ఇక్కడ వచ్చేసి నేను అన్న ప్రసాదం తయారు చేశాను కదండి, కొంచెం చేశాను అనమాట. ఎందుకంటే చాలామంది చేసుకుని వచ్చేస్తూ ఉంటారు అనమాట. ఆ టైంలో వాళ్ళు పూజ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకొస్తారు కదా. సో నేనైతే కొంచెం ఖర్జూరం వేసి పరమాన్నం చేశాను అనమాట. అది వచ్చేసి తీసుకొచ్చి దేవుడికి అయితే పత్రులు అన్నీ పెట్టుకుని చేస్తాను. ఇక్కడ అక్షంతలు అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదండి. ఎవరైనా వినాయక చవితి కథ వినాయక చవితి రోజు కథ వినేసి పూజ అయిపోయిన తర్వాత అక్షంతలు కొన్ని దేవుడికి వేసి కొన్ని నెత్తి మీద వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే నీలాప నిందల నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పేసి కథలో కూడా ఉంటుంది. నేను కథ అయితే మీకు వినిపించలేదు, ఎందుకంటే అప్పుడు షూట్ చేయలేదండి. ఎందుకంటే నేను కథలో కథ వినాలి కదా, పూజ పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ నేను అలా షూట్ చేస్తుంటే నా మైండ్ అంతా మొబైల్ వైపు మీ వీడియో వైపు ఉంటుందని చెప్పేసి నేను తీయలేదు. సో పూజ అయిపోయాకనే మళ్ళీ వీడియో తీయటం మమ్మీ స్టార్ట్ చేశారనమాట. సో ఇక్కడ వచ్చేసి యాక్చువల్లీ చీర కట్టుకుని అంతమందిలో కూర్చుంటే మా బాబు అసలు గుర్తుపట్టలేదండి నన్ను. గుర్తుపట్టుకుని ఇంకా మా డాడీ దగ్గరే ఉండిపోయాడు అనమాట. అలా ఏడ్చి ఏడ్చుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. సో మళ్ళీ పూజ అయిపోయాక ఒకసారి తీసుకొచ్చి లాస్ట్లో అక్షంతలు అయితే వేయించానండి. సో చూసారు కదండి, ఎవరికి ఇంకా ఎవరికి మటుకు వాళ్ళు తెచ్చుకునే ఇంట్లో సామాన్లన్నీ దేవుడికి పూజించుకుంటారనమాట. సో ఈ ఇయర్ అయితే ఆర్గనైజేషన్ కానీ ఏదైనా కొంచెం బాగానే ఉంది. ఎందుకంటే ఎప్పుడు అలవాట్లేని పిల్లలకి అన్నీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినా కూడా అన్నీ బాగా చేయడం అనేది కొంచెం గ్రేటే కదండి. సో ఈ సంవత్సరం కూడా బాగానే చేశారనమాట. ఇక్కడ వచ్చేసి ఆ రోజు సాయంత్రం వచ్చేసి దీపారాధన ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. ఇక్కడ మేము దీపారాధన వచ్చేసి అన్నీ మంచి నామాలు, ఇలా శివలింగ ఆకారం, ఇలా రకరకాల స్వస్తికి ఇవన్నీ పెట్టారనమాట.
చిన్ని వీడియో పెట్టవా?
నేను వచ్చేసి పార్టిసిపేట్ చేశాను.
నా మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట వినాయక చవితికి ఇక్కడికి రావటం అనేది. అప్పుడు అప్పుడు బయట చేసుకునేదాన్ని, ఇంకా బెంగళూరులో వినాయకుడిని పెట్టుకొని చేసుకునేదాన్ని. కానీ ఆ వీడియో ఎప్పుడూ నేను పోస్ట్ చేయలేదండి, బాబుతో నాకు అయ్యేది కాదు. సో ఇక్కడ వచ్చేసి ముందు దీపాలన్నీ పెట్టేసాను, అన్ని దీపాలు పెట్టేసి అందులో ఒత్తులు కూడా అన్నీ ఒక్కొక్కటి సెర్చ్ చేసుకుంటూ వచ్చాను. ఫస్ట్ వచ్చేసి ఊరు పెద్దలు ఉంటారు కదా కమిటీ నెంబర్లు, మా డాడీ మిగతా వాళ్ళు ఉన్నారనమాట. మా మామయ్య వాళ్ళందరూ కమిటీ నెంబర్ల కింద వస్తారనమాట. వాళ్ళు వచ్చేసి ఫస్ట్ వెలిగించారు, తర్వాత వచ్చేసి మా అందరికి ఇచ్చారనమాట. మేము అలా పిల్లలు, మేము, మా పిన్ని, నేను అందరం కలిపి వెలిగించుకుంటూ ఉన్నాము. మా మదర్ అయితే రాలేదు, ఎందుకంటే బాబుని చూసుకోవటానికి ఇంటి దగ్గర ఉండిపోయాను అనమాట. ఇక్కడ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు దీపాలు పెట్టడం చాలా ఇష్టం అండి. అలా పె అక్కడ ఒక అమ్మవారి టెంపుల్ పండుగ కూడా ముందు రోజు దీపాలు పెడుతూ ఉంటారు. అది కూడా నేను మొత్తం మీకు వీలైనప్పుడు పోస్ట్ చేస్తాను. సో మా ఊరు పద్ధతులు, ఆచారాలు ప్రకారం చిన్న ఊరు చాలా అందరు కలిసి చేసుకుంటారని చాలా బాగుంటుంది. ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయడం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరైతే వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ ఊర్లో అయితే నాకు కామెంట్ చేయండి. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను అనమాట, ఎందుకంటే ఇంకా వినా అవి ఇలా వెలిగించడం అన్నీ ఉంటాయి కదా, మీకు తెలిసింది కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. నాకైతే చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట. సో యాక్చువల్లీ ఒకటి రెండు వెలిగిద్దామనే థాట్లో వచ్చానండి దీపాలు, అందరికీ అవకాశం రావాలి కదా అని చెప్పి నాకైతే నేను అలా చాలా దీపాలు వెలిగిస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో వినాయకుడిని అయితే ఊరందరూ అక్కడే పెట్టుకుని అక్కడే పూజించుకుంటారండి. సో ఏదైనా అంటే మొత్తం అందరూ వచ్చి అక్కడ సెలబ్రేట్ చేసుకుని పార్టిసిపేట్ చేయడం అన్నీ చేస్తూ ఉంటారనమాట. ఈ ఊర్లో ఎవరింట్లో వినాయకుడిని పెట్టుకున్నా కూడా అక్కడికి వచ్చి సాయంత్రం అయ్యేసరికి అక్కడ పెట్టేసి అక్కడే అన్ని చేసుకుంటూ ఉంటారు. అది కూడా ఈ మధ్య స్టార్ట్ అయ్యింది, ఫస్ట్ నుంచి అయితే ఆచారం లేదనమాట ఈ ఊర్లో. సో దీపాలు పెట్టాలని ఏం చేయాలని ఊరందరూ కలిసి చేసుకుంటూ ఉంటారు. అదైతే చాలా బాగా నచ్చింది నాకు. మా ఊర్లో వచ్చేసి ఇంకా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఏం చేయటం అని చెప్పేసి మేము చిన్నప్పుడు అంతగా లేదు, తర్వాత తర్వాత అలా అలా కొంచెం కొంచెంగా వచ్చింది. ఇక్కడ ఒక డిఫరెంట్ ఆచారం కూడా ఉంటుంది. అంటే రోజు ఐదు రోజులు పెడతారనమాట వినాయకుడిని, ఫస్ట్ నుంచి వస్తుందన్నమాట ఈ ఊర్లో. సో ఐదు రోజులు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ భజనలు చేస్తారండి. మార్నింగ్ దేవుని పెట్టేసి అన్ని చే పూజలు అయిపోయాక సాయంత్రం వచ్చేసి పంతులు గారు పూజ చేసేస్తారు. ఆ తర్వాత భజనలు స్టార్ట్ చేస్తారండి. అందులో ఆ ఊర్లో ఉంటారనమాట. భజన పాటలు వాళ్ళే ఓన్గా పాడుకొని వాళ్ళే అన్ని చేసుకుంటారనమాట. సో అవి అయిపోయిన తర్వాత వాలకాలు కట్టడం ఉంటుంది. అది మా మీ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇమిటేషన్ అనమాట. ఒక పర్సన్ వచ్చేసి ఇమిటేట్ చేయటం అనమాట. అది వచ్చేసి అది ఎప్పటి నుంచో ఒక ఆచారంగా వస్తుంది. అదైతే చాలా బాగుంటుంది. సో దానికి మాత్రం ఊరందరూ ఒక్కసారి అంత నవ్వుతారంటే అంత నవ్వుకుంటారనమాట. వాళ్ళు ఒక పర్సన్ ఎలా అబ్జర్వ్ చేస్తారు, ఇవన్నీ ఎలా చేస్తారో అనిపిస్తూ ఉంటుంది. అదైతే మేము చిన్నప్పుడు చాలా ఇంకా బాగా ఎక్కువ చేసేవాళ్ళు. ఇప్పుడు రాను రాను కొంచెం కొంచెంగా తగ్గించారు.
సో మీకు ముందు ముందు వీడియోలో అది కూడా వస్తుందండి, అది కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇలాంటి ఆచారం మీ ఊర్లో ఎంతమంది ఏ ఊర్లో ఉందో నాకు తెలియదు, ఇక్కడైతే నేను చూస్తున్నాను. సో నేను ఎక్కడైతే వినలేదనమాట, ఇలాంటి ఆచారం కూడా ఉండే ఉంటుంది. సో అదైతే నిజంగా ఊరందరూ కలిసి అక్కడ చూసి నవ్వడం అనేది, ఒకరు నవ్వించడం అనేది కూడా చాలా ఇది కదండి. సో ఒక పర్సన్ వెళ్ళి అలా ఇమిటేట్ చేసి అందరి ముందు అందరినీ నవ్వించడం అనేది ఒక టాలెంట్ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట. అందులో ఒక ఒక టాలెంట్ పర్సన్ గణేష్ అనమాట అతని పేరు. చాలా బాగా చేసాడు అసలు, నాకు చాలా బాగా నచ్చింది. అలా సిగ్గుపడకుండా ఊరందరి ముందు ఇమిటేట్ చేయడం అనేది అదొక టాలెంట్ అనమాట. సో మేమైతే దీపాలు పెట్టేసుకున్న తర్వాత దీపాలు పెడుతూ ఉన్నప్పుడే మా డాడీ, మిగతా మా వీళ్ళు, మా పెదనాన్న వీళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కలిపి వచ్చేసి భజనలు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు భజనలు అయిపోయిన తర్వాత ఇది వాలకాలు ఇమిటేషన్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. ఇది ఎప్పటి నుంచో వస్తుంది ఆచారం అనమాట మా ఊర్లో. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా డే మొత్తం ఇంకా జనాలు మ్యాక్సిమం ఇంకా అక్కడే గుడి అక్కడే గడుపుతారండి. ఇంకా పంతులు గారు వచ్చేసి ఉదయం సాయంత్రం అనేసి పూజ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. మనం ఎప్పుడైనా చేయించుకోవాలనుకుంటే మనం ఆ టైంకి వెళ్తే మన చేత కూడా పూజ చేయిస్తారు. సో ఇక్కడ వచ్చేసి ఏమవుతుందంటే మేము వెలిగిస్తుంటే చిన్న గాలి వేసిందని స్టార్టింగ్ అవతల వెళ్ళడానికి కొంచెం టైం పట్టింది అనమాట. అందుకే ఎంతసేపు పట్టింది. ఫస్ట్ వెలిగించగానే ఆ గాలి రావటం వల్ల ఓపెన్ ఏరియా అనమాట అదంతా. సో విలేజ్లో అంటే ఓపెన్ ఏరియా ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది కదా. సో అంచు గాలి వేయటంగా మళ్ళీ కొంచెం కొండెక్కిపోయేవి, మళ్ళీ స్టార్ట్ చేసేవాళ్ళం అనమాట. సో నేనైతే అందరూ ఒక చివరే ఉండిపోయారని చెప్పి నేను ఈ చివరి నుండి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను. మొత్తానికి అయితే ఫైనల్ వరకు ఇంకా మొత్తం వాలకాలు కట్టి ఇంకా అందరూ ఇంటికి వెళ్ళేంత వరకు ఒక దీపం అయితే అలా వెలుగుతూనే ఉందండి. సో మొత్తానికి చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ వీడియో చివరి వరకు చూసే వాలకాలు చూసి కూడా మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలి అనుకుంటే మీరైతే నా ఛానల్ అయితే నోటిఫికేషన్ రావాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నా వీడియో అనేది వస్తూ ఉంటుంది అనమాట. ప్రతి మంగళవారం ఒక వీడియో అనేది వస్తుంది, మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి విలేజ్ కల్చర్ గురించి చాలా వీడియోలు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, నేనైతే ఇది పెట్టాను అనమాట స్వస్తిక చివర, చాలా నాకు హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడైతే భజన చేస్తున్నారనమాట డాడీ, మా వీళ్ళు, మీ పెదనాన్నలు అందరూ కలిపి భజన చేస్తున్నారు. చిన్నపిల్లలు కూడా పార్టిసిపేట్ చేస్తారండి. దేవుడి కంటే పాటలు పాడడం ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇంకా దుర్గమాల వేసినప్పుడు కూడా పాటలు పాడడం చాలా బాగుంటుంది. వీలైతే అది కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో చూసారు కదండి, ఇంకా ఆడవాళ్ళు అందరూ దీపాలు పెట్టేసి అక్కడ కూర్చున్నాం అనమాట చూడడానికి. సో నెక్స్ట్ వచ్చేసి వాల్కలు కట్టడం అండి, అది కూడా చూసి మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ అలాంటి సాంప్రదాయాలు ఇంకేమైనా సాంప్రదాయాలు మీ ఊర్లో ఎలా ఉంటాయి అనేది నాకు కామెంట్ చేయండి. విలేజ్లో అనేది ఇలా ఉండడం, అందరూ కలిసి చేసుకోవడం చాలా బాగుంటుంది. సిటీలో కన్నా ఇలా విలేజ్లో చాలా బాగుంటుంది అనమాట. సో మా పిన్ని నేనైతే దీపాలు వెలిగించేసి అక్కడ భజనలు వింటున్నాం అనమాట కూర్చొని.
ఓ ఎవరు మన ఇవనే ఎక్స్ కరుంగలి మాల ఆ,
ఉండ్రాలు వేసుకొచ్చా? లక్ష. వాడపల్లి
వాడపల్లి ఏడు వారాలు ఏడు శనివారాలు వెంకట గోవిందో.
ఇది ఎవరు పర్సనల్గా అయితే తీసుకోవద్దండి. ఇది ఊరి సాంప్రదాయం ప్రకారం ఒకరిని ఇమిటేట్ చేయడం, నవ్వించడం వరకు మాత్రమే.
ఆ,
ఇది అయితే పర్సనల్గా ఎవరు తీసుకోవద్దు. సో ఎవరు హర్ట్ అవ్వకూడదని అనుకుంటున్నాను.
పనుడు పని
Thanks for watching.
కట్టుకున్నావా? ఇయ్యా. ఎవరు వాళ్ళు?
ఆ, మనది ఈ ఊరే.
ఎవరు మన ఎవరే?
అగో సత్యం, మనది ఈ ఊరే.
కరెంట్ పడిపోయింది.
ఆ?
ఈ
కరెంట్ పోయిన నాకు కాదు, ప్రకృతి.
ప్రకృతి
ఆ, నీ పైప్ లైన్ వల్ల కరెంట్ అయిపోలేదు. ఆ, అది వైర్ అలా తెగిపోయింది అంతే.
అలాగే
నా మీద తీరిపోతుంది. నన్ను నన్ను అంటారు, ఆ టీవీలు పోయాయంట. నన్ను ఎందుకు అంటారు ఈరోజు?
పోయా,
అగో అది పోయింది, ఇది పోయింది టీవీ. అది ప్రకృతి చేసింది, నాకేం తెలుసు? పైప్ లైన్ నీకు తెలుసుట.
వెళ్ళి ఆగిపోయింది.
హలో, ఏంటి మాయా, రోడ్లు వేసిన ఎక్కడ స్విమ్మింగ్ పూల్ అయిపోయాయి. రోడ్ల మీద నీళ్ళు ఉండిపోతున్నాయి, నీళ్ళన్నీ దిగిపోతున్నాయి రోడ్లు ఇంట్లోకి.
ఎవరు కదా మీ ఇంట్లోగా? మీ ఇల్లు ఉన్నాయి,
ఆ? ఏంటి మా ఏంటి పట్టించుకోదు? రోడ్డు మీద నీళ్ళన్నీ మా ఇంట్లోకి వచ్చేస్తున్నాయి.
మీ ఇల్లు ఉన్నాయి.
బెడ్రూమ్ అంతా నిండిపోయింది. తాళం కప్పేసిన బయటకు వచ్చేస్తున్నాయి నీళ్ళు. ఆ. మంది పైసలు దెబ్బ.
పైకి రా.
ఏడు శనివారం నిన్న శనివారం వేసిరే.
ఆహా, కాదు, ఇక్కడే మంది ఎక్కడన్నా, ఇక్కడే మంది ఎక్కడ ఎవరైనా?
మంది ఏమోలే.
అదే ఊరియా
ఒరే మీరు గీత ఒప్పకండి, నా ఇష్టం. రోజుకు ఊరు వెళ్తాను, పూరి వెళ్తాను, వాడపల్లి వెళ్తాను, తిరుపతి వెళ్తాను, కర్నూలు మళ్ళీ తెచ్చుకుంటాను.
ఊరియా. మరి కరుగు మూడు మాలు ఉన్నాయి.
ఏ, ఏదైనా అడిగాను ఒకసారి, ఒకసారి ఒకసారి బాగోదు. ఏదైనా ఒకసారి అడిగాను.
అలాగే రుద్రాక్షమాల లేకపోతే కరుంగులు అంటే అన్ని కరుంగులు తిరుగుతాయి.
ఏటి కరుంగలిమాల? ఇది తమిళనాడులోని కరుంగలిమాల.
ఆహా, తమిళనాడులో కరింగమాల, ఆంధ్రలోనే అరుంగమాల.
పద్దెనిమిది పద్దెనిమిది వందలు
అలా కాదు భయ్, తమిళనాడులో కరింగమాల, ఆంధ్రలో అరుంగమాల.
పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు, ఇక్కడ పదమూడు వందలా?
ఒరే ఏట్రా రాత్రి వినాయక మీటింగ్ అంట, రండి. పర్లేదు వస్తానులే, ఫోన్ చేయాలి కదా. రాత్రికి వినాయక మీటింగ్ అంట.
ఎక్కడ ఎవరు ఎవరు వినాయకుడి మీటింగ్.
మనూర్లోనే చెరువులో నీళ్ళే బొమ్మలు అమ్ముతారు. ఈ సంవత్సరం నీళ్ళు దిగాడు పొలంలోని. ఆ నీరు పంట కూడా పంట మరి ఏం చేస్తారో తెలియదు. ఇదోటి ఇదోటి సైకిల్ ఉందిలే, సైకిల్ వచ్చేస్తాను నేను.
ఇదేంటి అయ్యేటి?
Pfizer Pfizer company, Pfizer company.
పైసలు వెనకాలదా ఇదే?
ఏయ్ don't disturb me. C subject. నువ్వేంటి మాయా బీసీ?